వారు కూడా కృష్ణారావు గారిని ఫాలో అవ్వాలని ప్రభుత్వం మనం చేస్తున్నాం. దేవునికి స్తోత్రం. అందరూ గట్టి చప్పట్లు కొడదాం.
హల్లెలూయా. ఈ ఆదరణ కూడికి వచ్చినటువంటి మీ అందరికి నా హృదయపూర్వక వందనాలు. అయితే మరి ఈరోజు ఉదయం మా దైవ సేవకులు నా దగ్గరికి వచ్చి ఒక పదిహేను నిమిషాలు మాట్లాడి చాలా ఉత్సాహంగా ఉన్నా కానీ ఇప్పుడు నా దగ్గర ఎంతమంది ముగ్గురు సేవకులు ఉన్నారు. వాళ్ళ పక్కన నేను కూర్చోవడమే టెన్షన్ ఉంది. వాళ్ళతో పాటు వాకింగ్ చెప్పాలంటే నేను పొరపాటున ఏదైనా రాంగ్ చెప్పాను అనుకోండి, వాళ్ళందరూ సీనియర్స్ కాబట్టి నేను జస్ట్ ఎంత ఒక ఎయిట్ మంత్స్ ట్రైనింగ్, అది కూడా నాకు ట్రైనింగ్ ఇచ్చింది దేవుడే. హల్లెలూయా. అయితే నేను ఉన్నంతలో కూడా అయితే మా దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి మీతో కొన్ని విషయాలు పంచుకుంటాను. ఇప్పుడు మరి మీ అందరికీ తెలిసినట్టుగా మరి సోమమ్మ గారు మరి మా తాతగారు పరిచయం చేసే టైం నుంచే మరి మందిరానికి వచ్చారు. ఒక్కలే ఆ ప్రయాసపడుతూ అంత దూరం వచ్చేవారు. ఒకసారి వాళ్ళ ఇంటి దగ్గర మరి ఒకటి ఆదివారం సాయంత్రం పెట్టినప్పుడు ఆ ఇంటికి నేను వెళ్ళినప్పుడు నేను ఫోర్త్ క్లాసు ఫిఫ్త్ క్లాసు నాకు ఐడియా ఉంది. ఏమీ లేదు, చిన్న షెడ్డు, ఒకడే ఒక రూమ్, చుట్టూ క్లాత్స్ కట్టని అక్కడే మీటింగ్ పెట్టచ్చు. హల్లెలూయా. అట్లాంటి స్థితిలో వాళ్ళు ఉన్నప్పటి నుంచి వారు అంటే మరి వారు చనిపోయే టయానికి ఎట్లాంటి స్థితిలో దేవుడు ఉంచాడండి? డబుల్ బెడ్రూమ్ ఇల్లు. హల్లెలూయా. అది ఏవో ఆశీర్వాదం. అంటే ఎప్పుడైనా దేవుని నమ్ముకుంటే, నేనే వాళ్ళు దేవుని నమ్ముకున్న సంవత్సరం తిరిగే తిరిగి బిల్డింగ్ కట్టాలంటే that is impossible. ఒకవేళ కట్టిందంటే అది దేవుడు ఆశీర్వాదం కాదు, దైవ ఆశీర్వాదం. అంటే ఎందుకంటే ఆడు ఎక్కడో అక్రమ సంపాదన లేకపోతే వాళ్ళ ఫేక్ చేస్తూ వాళ్ళ ఫ్రాడ్ చేస్తూ సంపాదిస్తేనే సంవత్సరంలో పిల్లి కడతారు. మళ్ళీ వాళ్ళందరూ వస్తారు, రెండు సంవత్సరాల కల్లా దాన్ని ఏం చేస్తారు? అమ్మి వేస్తారు. హల్లెలూయా. అయితే వీళ్ళు చాలా కష్టపడి వచ్చారు మీ కుటుంబంతో. మరి కొన్ని వ్యక్తిగతంగా మరి మా ఫ్యామిలీకి అనుబంధం ఉంది. మరునాకతో మరి మా మామయ్య గారి మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా క్లోజ్ అయింది. మరునాక నన్ను బాగా ప్రేమిస్తుంది కాబట్టి ఆవిడ నన్ను చాలా బాగా ఎంకరేజ్ చేస్తుంది వాక్యం చెప్పే విషయంలో కానీ ప్రార్థన విషయంలో కానీ. అయితే మనం ఇది ఎక్కువ సమయం తీసుకుని డైరెక్ట్ వాక్యంలోకి వెళ్దాం. రెండవ సమూయేలు ఏడవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు ఎవరన్నా ఒకసారి చదవండి. రెండో సమూయేలు గ్రంథం.
యెహోవా నా ప్రభువా,
యెహోవా నా ప్రభువా, నీ దాసుడునైన నన్ను నీవు ఎరిగి ఉన్నావు.
దాసుడనైన నన్ను ఎరిగి ఉన్నావు. వాక్కును బట్టి ఇష్టానుసారముగా ఘనకార్యములను జరిగించి దాసుడనగు
నీ వాక్కును బట్టి నీ ఇష్టానుసారముగా ఈ ఘనకార్యములను జరిగించి నీ దాసుడునైన నాకు దీన్ని తెలి.
దీన్ని తెలియజేసితివి.
హల్లెలూయా. అందరు నా వైపు చూడండి ఒకసారి. ఇరవై ఒక వచనం అందరం చదువు. యెహోవా నా ప్రభువా, నీ దాసుడునైనా నీవు నన్ను ఎరిగి ఉన్నావు. హల్లెలూయా. దావీదు కీర్తనకారుడు ఏమంటున్నాడండి? యెహోవా మా ప్రభువా అంటలేదు, ఏమంటున్నాడు? నా ప్రభువా అంటే దేవుణ్ణి అతను సొంతం చేసుకున్నాడు. హల్లెలూయా. అంటే ప్రతి ఒక్కరు కూడా నువ్వు ఆరాధించే దేవునితో ఎలాంటి సంబంధం ఉండాలి? వ్యక్తిగతంగా ఒక రిలేషన్ అనేది ఉండాలి. కాబట్టి కీర్తనాకారుడు ఇక్కడ చెప్పేటప్పుడు అంటే ఏమంటున్నాడంటే దావీదు భక్తుడు పలికిన మాటలు. అయితే ఆయన ఇప్పుడు తన రాజు అయిన తర్వాత ఇప్పుడు తన రాజు పరిపాలన చేసేటప్పుడు అనేకమైనటువంటి యుద్ధాలు గెలిచాడు. అన్నీ గెలిచిన తర్వాత కూడా ఆయన ఏమంటున్నాడు? యెహోవా నా ప్రభువా. అంటే దేవునితో ఒక వ్యక్తిగతమైనటువంటి సంబంధం. ఏమండి, ఇప్పుడు నీ జీవితం కూడా ఎందుకు ఆశీర్వాదం పట్టలేదంటే నువ్వు దేవుడి వ్యక్తిగత సంబంధం నీకు ఉండట్లే. సంబంధం నీకుంటే లెగిసినప్పటినే ఏం చేస్తావు? నువ్వు బైబిల్ పట్టుకుంటావు. నువ్వు లెగిసినప్పటినే నువ్వు వాక్యం చదువుతావు. నువ్వు బైబిల్ పట్టుకోకుండా సెల్ ఫోన్ పట్టుకున్నావు అనుకుంటే అయితే నీ వ్యక్తిగతం ఏమవుతుంది? సెల్ ఫోన్ అవుతుంది. ఈ వ్యక్తిగతమైన విషయం అసలు అర్థం తెలియక చాలామంది వాళ్ళ కుటుంబాలు నాశనం చేసుకుంటున్నారు. ఒక స్త్రీకంట పెళ్ళి వివాహమైంది ఒక సహోదరికి. పెళ్ళైన కొన్ని సంవత్సరాల తర్వాత ఇంటికి వచ్చేసిందంట. ఎందుకమ్మా బాగానే చూసినా ఇంటికి వచ్చేసి అంటే మా తండ్రి చూసుకున్నట్టు నన్ను నా భర్త చూసుకోవట్లేదు అందంట. ఏమండి, తండ్రి చూసుకున్నాడు భర్త చూసుకుంటే ఆయన తండ్రి అవుతాడు కానీ భర్త ఎందుకు అవుతాడండి? హల్లెలూయా కాదంటారా? ఇప్పుడు అదే సహోదరుని అడుగా, అది ఎందుకురా మీ గొడవలు అంటే, మా అమ్మ దగ్గర ఏదైతే ప్రేమ ఉందో నా భార్యలో మా అమ్మని చూసుకోవాలనుకున్నా మా అమ్మ కనపట్లేదు, ఎందుకంటే అమ్మ కడుపు చూద్ది, భార్య జోబు చూద్ది. ఏమండి, ఇట్లా రిలేషన్స్ ఉన్నాయి కాబట్టి కుటుంబాలు ఏంటండి ఈ చిన్న కోసం కుటుంబం అస్తావ్యస్తం అయిపోతున్నాయి అంట. అయితే ఒక ఇప్పుడు నేను ఉన్నాను అనుకోండి, సపోజ్ ఒక వ్యక్తి, ఒక అబ్బాయి చిన్నప్పుడు పెద్ద అయిన తర్వాత తల్లి దగ్గర ఒక కొడుకులాగా తన మంచి ప్రవర్తన ఉంటుంది. ఇప్పుడు తన సహోదరి దగ్గర ఒక సహోదరులాగా తన ప్రవర్తన ఉంటుంది. ఒక స్టూడెంట్ దగ్గర ఒక స్కూల్ టీచర్ ఆయన జాబ్ అయితే ఒక టీచర్గా హుందాతనంగా అతను ఉంటాడు. నువ్వు అలా కాకుండా ఇప్పుడు తన భార్య దగ్గర తన హుందాతనంగా ఉండి, నేను ఇంట్లోకి వచ్చినప్పుడు నా సల్యూట్ పెట్టాలి, నమస్తే చెప్పాలని కుదిరిద్దా? ఏమండి, ఎవరి దగ్గర ఉండాల్సినటువంటి ఎవరి దగ్గర ఏ రోల్ ప్లే చేయాలో నువ్వు ఆ రోల్ నువ్వు ప్లే చేస్తేనే నీ లైఫ్ సక్సెస్ఫుల్గా ఉంటుంది. ఇది తెలియక కొంతమంది నేను గవర్నమెంట్ ఎంప్లాయ్ కాబట్టి నా ఇంట్లో కూడా మా ఆవిడ నాకు అదే సల్యూట్ కొట్టాలా, అదే సారని పిలవాలంటుంది. ఏమైనా కుదిరిద్దా? ఎన్ని అయితే వీళ్ళందరూ కూడా నీ దగ్గర ధనాన్ని బట్టి కానీ నీ దగ్గర అధికారాన్ని బట్టి కానీ వస్తారు. కానీ అందుకే నువ్వేం చేయాలంటే ఇక్కడ దావీదు అంత రాజైనా కూడా ఏమంటున్నాడు? నా ప్రభువా.
అంటే ఒక వ్యక్తిగతంగా అతన్ని ఒక రిలేషన్ మెయింటైన్ చేస్తున్నాడు. ఎవరితో? దేవాతి దేవునితో. అట్లాంటి అనుభవం మనకుందా? లేదు. అట్లాంటి అనుభవం మనకు లేక ఏం చేస్తున్నామంటే ఇంకా వెనకబడిపోయే ఉంటున్నాం మనం. ఇప్పుడు బైబిల్ గ్రంథంలో ఎంతోమంది దైవజనులు, లేకపోతే ప్రవక్తలు, లేకపోతే రాజులు, కొంతమంది న్యాయాధిపతులు, వీళ్ళందరూ కూడా అంటే అపోస్తలు, వీళ్ళందరూ కూడా ఆశీర్వదించబడటానికి లేకపోతే దేవుని పరిచర్యలో బాగా ముందుకు సాగటానికి వాళ్ళ కుటుంబాలు ఆశీర్వదించబడటానికి కారణం ఏంటంటే వాళ్ళ కుటుంబంలో వాళ్ళ వ్యక్తిగత జీవితంలో వారి దేవుణ్ణి ఒక ఒక పర్సనల్ రిలేషన్షిప్ మెయింటైన్ చేశారు. వాళ్ళకి ఏ ప్రాబ్లం వచ్చినా మొట్టమొదటి ఎవరికి చెప్పేవారంట? దేవుడు చెప్పారు. నీవు మొట్టమొదట ఇప్పుడు మా సోను ఉన్నాడు, వద్దు ఆడి పేరు చెప్తుంటాడు, ఫీల్ అవుతుంది. ఒకసారి నా దగ్గరికి వచ్చి అంకుల్ మీరు నా గురించి ఎందుకు చెప్తున్నారు అంటే, ఇప్పుడు ఆడికి ఏదైనా సమస్య వచ్చినాడు ఇమీడియట్గా ఎవరికి చెప్తాడు? వాళ్ళ మమ్మీకి ఫోన్ చేస్తాడు. అవునా కాదండి? నువ్వు కూడా నీ సమస్య వచ్చినప్పుడు నీ పరమ తండ్రి అయిన యేసయ్యకు నువ్వేం చేయాలి? విన్నవించుకోవాలి. హల్లెలూయా. ఇప్పుడు ఇక్కడ ఉన్న కుటుంబ సభ్యులు కూడా ఏం చేయాలి? వీళ్ళు కూడా దేవుని యందు అలానే ఉండాలి. అయితే మరి సోమమ్మ గారు మరి ఇప్పుడు అద్భుత రీతిగా మరి దేవుని యందు ఉండి మరి దేవుని పరిచర్యలో మరి వాళ్ళు వాళ్ళ కుమార్తెని వాళ్ళ కుమారుణ్ణి మంచి భక్తి జీవితంలో వారిని నడిపించి అది ఎన్ని శోధనలు వచ్చినా కూడా తన పరలోక యాత్ర ముగి అంటే ఇప్పుడు భూలోక యాత్రని కంప్లీట్ ముగించి పరలోకానికి వెళ్ళిపోయారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమంటున్నారంటే తెలుసా? ఒకసారి చదవండి, వాక్యం చదువుదాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండు పన్నెండు.
కాగా నా ప్రియులారా, ఎల్లప్పుడూ విధేయులున్న ప్రకారము
కాగా నా ప్రియులారా, ఎల్లప్పుడూ విధేయుల ప్రకారము
నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక
నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక
ఎక్కువగా నేను మీతో లేని కాలమందు
మరి ఎక్కువగా నేను మీతో లేని కాలమందు మీరు భయముతోనూ వణుకుతోను మీ సొంత రక్షణ కొనస.
భయముతోనూ వణుకుతోనూ సొంత రక్షణను.
హల్లెలూయా. అయితే ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే కుటుంబ సభ్యులు సొంత రక్షణ కొనసాగించాలి. మా పిన్ని మరి ఏమండి, మా పిన్ని మా బాబాయ్ మాకు కొనసాగిస్తున్నారా అంటే ఆవిడ ఆశ అదే. అంటే నేనేదో విధంగా దేవుణ్ణి నమ్ముకున్నాను, మా వాళ్ళందరిని ఎదిరించి నేను నమ్ముకున్నాను దేవుణ్ణి, మా కుటుంబ సభ్యులు కానీ లేకపోతే మాతో ఉన్న అందరూ కూడా ఎందుకు ఆ దేవుడు వద్దన్నా కూడా ఆవిడ దేవుణ్ణి వ్యక్తిగతంగా తను ఒక దేవుడి కింద ఆరాధించి ఆమె ఏం చేసిందంటే ఆమె అభివృద్ధి చెందిన తర్వాత ఆ పరలోకయాత్ర ముగి అంటే భూలోకయాత్ర ముగించి ఆ పరలోకానికి వెళ్ళిపోయిన తర్వాత వారి ఆశ ఏంటంటే అంటే దేవుడు ఇక్కడ ఫిలిప్పీలకి పౌలు గారు ఏమని చెప్తున్నాడంటే, కాగా ప్రియులారా మీరు ఎల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారం మీరు ఏం చేయాలి అంటే నేను ఉన్నప్పుడు మాత్రమే కాక అంటే ఆవిడ ఉన్నప్పుడు చాలా భక్తి చేశారు, ప్రతి ఆదివారం మందిరానికి వచ్చారు, గంటల తరబడి ప్రార్థన చేశారు, ఒక సిస్టమేటిక్ లైఫ్ మీరు జీవించారు. అంటే వారు వెళ్ళిపోయిన తర్వాత ఏం చేయాలి? మీకు ఇంకా బాధ్యత పెరిగింది కాబట్టి మీరు అదే రక్షణ ఎలా కాపాడుకోవాలంటే మీరు ఆ మీరు భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణ కాపాడుకోండి.
భయముతోనూ వణుకుతోను వణుకుతోను.
అంటే సొంత రక్షణ కాకపోతే అద్దె రక్షణ కూడా ఉంటుందండి, అది ఉంటుందని నాకు అర్థం. అదే సొంత రక్షణ అనే పదం ఎందుకు వాడాడు? కీర్తనగారుడు కూడా ఒకసారి ఏం చెప్తాడు? ఇప్పుడు దేవుడు తనకు మొర్రపెట్టు వారందరికీ కాము, తనకు నిజముగా మొర్రపెట్టు వారందరికీ సమీపముగా అన్నాడా లేదా? అంటే ఇక్కడ సొంత రక్షణ ఉందంటే అద్దె రక్షణ కూడా కొంతమంది అద్దెకు తెచ్చుకునే వాళ్ళు కూడా ఉన్నారంట. రక్షణ ఉన్నారా లేదా? ఉన్నారు. బుద్ధి గల కన్యకులు, బుద్ధి లేని కన్యకులు. ఏమండి, పెళ్లి కొడుకు వచ్చేయడానికి బుద్ధి గల కన్యకలు ఐదుగురు మంచిగా దీపాలు వాటితో పాటు నూనె సిద్ధం చేసుకుని ఉంటే బుద్ధి లేని కన్యకలు ఏమంటున్నారు? మాకు కొంచెం నూనె అద్దెవ్వా? ఏమండి, రక్షణ ఎవరన్నా అద్దిస్తారా? ఎవరు. వీళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు ఏం చేశారు, మాకు నూనె కొంచెం అప్పవచ్చు కదా, మేము కొట్టుకెళ్ళి కొనుక్కొచ్చుకునే లోపు ఏం కాదని అంటున్నారు. లేకపోతే అమెజాన్లో బుక్ చేద్దాం కదా, టూ డేస్ డెలివరీగా ఉండొచ్చు నాకు తెలిసి ఆ రోజుల్లో ఉంటే. కానీ వాళ్ళు మా దగ్గర నూనె సరిపోదని చెప్పారు. అయితే ఇక్కడ పౌలు గారు ఏం చెప్తున్నాడు? మీ సొంత రక్షణ నేనున్నా లేకపోయినా కూడా నేను లేనప్పుడు మరీ భయముతోనూ భక్తిని ఎలా ఉండాలంట? సొంత రక్షణ మీరు కాపాడుకోవాలి. లేదండి, మా తాతగారు ఉన్నప్పుడు రోజుకు పది గంటలు ప్రార్థన చేసేవాడండి, మంచిదే బాబు. నీ పరిస్థితి మా అమ్మగారు రోజు లేచి గంట ప్రార్థన చేసిందండి, మంచిదే నాన్న, దేవుని స్తోత్రం. వాళ్ళిద్దరూ అంటే వాళ్ళు పది గంటలు చేశారు, ఐదు గంటలు చేశారు, వాళ్ళ తరం అయిపోయింది. వాళ్ళ పరలోకంలో ఇదిగో దావీదుతో పాటు లేకపోతే అబ్రహాం కుటుంబం నాలుగురు ఉన్నారు. మరి నీ రక్షణ ఏంటి అంటే అందరూ కూడా మా తాత రక్షణ పడ్డాడు, మా మామ బాగా పరిచయం చేసింది, మా మేనమామ గారు పాస్టర్ అంటే కుదరదు అంటే ఇవన్నీ ఇక్కడ చెప్పుకోవటానికి జస్ట్ రికమెండేషన్గా పనికొస్తాయి. కానీ అక్కడ దేవుడు ఏం చేస్తాడు? అవన్నీ వెరీ గుడ్. నీ సొంత రక్షణ నువ్వు కాపాడుకున్నావా లేదా? హల్లెలూయా. ఎంతమంది సొంత రక్షణ కాపాడుకుంటున్నారు? ఇదే దేవుడు మీతో. నీ సొంత రక్షణ నువ్వు కాపాడుకోవాలంటే నువ్వేం చేయాలంట? అమ్మో నేను ఫలాన్ని చేస్తున్నానంటే దేవుడు భయపడు. ఇప్పుడు సోను గారిని పొరపాటును బయటికి ఎక్కడికైనా తీసుకెళ్ళాను, అంకుల్ మా మమ్మీ తిట్టుద్ది అంకుల్, ఒకసారి ఫోన్ చేసి చెప్పండి. ఎందుకు భయం? ఏమండి, ఇప్పుడు మా పాస్టర్ గారి పిల్లలు మనం ఎక్కడికైనా బయటకు తీసుకెళ్ళాం అనుకో, పండు బావ ఒకసారి మా డాడీకి మమ్మీ, ఎందుకు భయం? అంటే నీ రక్త సంబంధమైనటువంటి నీ తల్లిదండ్రులకే నువ్వు భయపడినప్పుడు నీ రక్షణ కారణమైనటువంటి నిన్ను నన్ను తన స్వరూపంలో సృష్టించినటువంటి ఆ పరమ తండ్రికి నువ్వు భయపడాలా వద్దా?
నువ్వు ఎప్పుడైతే పరమ తండ్రి నువ్వు భయపడతావో అప్పుడు నీ సొంత రక్షణ కాపాడుకుంటాడు. హల్లెలూయా. అంటే సొంత రక్షణ నువ్వు కాపాడుకోవాలి. అదే ఇందాక చదివిన అదే ఇందాక మన రెండో సమయాలు ఏడు ఇరవైలో ఇప్పుడు యెహోవా నా ప్రభువా అంటే నీ దాసుడు నేను, నన్ను నీవు ఎరిగి ఉన్నావు. అంటే ఫస్ట్ ఆయన ఏం చేశాడంటే ఇప్పుడు సొంత రక్షణ కాపాడుకున్న తర్వాత తర్వాత ఏమంటున్నాడు అక్కడ అంటే నేను నీకు దాసుడను. ఆయన వాళ్ళు ఎరిగి ఉన్నాడు. ఏమండి అంటే దేవుడు ఏం చేశాడంట? నిన్ను నన్ను ఎరిగి ఉన్నాడు. ఆయన ఎప్పటి నుంచి ఎరిగి ఉన్నాడు? ఒకసారి ఆయన ఎప్పటి నుంచి ఎరిగి ఉన్నాడంటే ఒకసారి ఇరవై రెండో దావీదు కీర్తన పదో వచనం చదవండి, నేను నేను ముగిస్తాను. ఒక ఇరవై రెండో దావీదు కీర్తన పది.
గర్భవాసినైనది మొదలుకొని
గర్భవాసినైనది మొదలుకొని నాకు ఆధారము నీవే, నా తల్లి నన్ను కన్నది మొదలుకొని.
ఆధారము నీవే, తల్లి నన్ను కన్నది మొదలుకొని దేవుడవు నీవే.
హల్లెలూయా. అసలు ఏం మాట అండి? గర్భవాసినైనది మొదలుకొని నాకు ఆధారము నీవే. ఎంతమంది చెప్తారు ఈ మాట దేవుడితో? చెప్పాలి. ఏమన్నా మనకంటే గర్భంలో ఉన్నప్పుడు నాకు ఆధారం నీవే. ఏమండి ఇప్పుడు నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడు అని అంటే నువ్వు ఎప్పుడైతే తల్లి గర్భాన్ని పడి ఉంటావో అప్పుడే నువ్వు నాకు దేవుడు అని చెప్పి ఏం చెప్తున్నాడు? ఒక వ్యక్తిగతమైనటువంటి రిలేషన్ నీకు నాకు అప్పుడే ఏర్పడింది ప్రభు అని చెప్పి దావీదు గారు చెప్తున్నాడు. ఇప్పుడు తర్వాత ఆయన ఇంకేం చెప్తున్నాడంటే ఇప్పుడు నీ జీవితంలో నువ్వు ఎదగాలి, నువ్వు ఆశీర్వదించబడాలి, నీ కుటుంబం అభివృద్ధి చెందాలని నువ్వేం చేయాలంటే దేవునితో ఒక వ్యక్తిగతమైనటువంటి అనుబంధాన్ని నువ్వు కలిగి ఉండాలి. అంత రాజైనటువంటి దావీదు గారు ఏమంటున్నాడు? నేను నీ దాసుడను. ఏమండి అయితే మనం ఎవరికి దాసులుగా ఉన్నామంటే ఈరోజు ఒకసారి అది కూడా నేను చెప్తా చూడండి. ఒకసారి రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది. రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది.
పాపమునకు దాసులై ఉంటిరి గాని
మీరు పాపములకు దాసులై ఉంటారు కానీ
ఏ ఉపద్ర ఉపదేశ క్రమమునకు మీరు అప్పగింపబడతారో దానికి హృదయపూర్వకముగా లోబడని వారై పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి.
మీరు అప్పగింపబడితిరో దానికి హృదయపూర్వకంగా లోబడని వారై పాపము నుండి విమోచింపబడి ఆ నీతికి దాసులైతే ఇందుకు దేవుడు స్తోత్రం. హల్లెలూయా. అయితే ఏంటంటే మనం ఇప్పుడు వరకు ఎలాగున్నామంటే మన జీవితాలు, మీరు పాపములకు దాసులై ఉంటారు కానీ మీరు ఎందుకు పాపములకు దాసులై ఉన్నారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుడు అంటే మనకి భయం లేదు. ఏమండి నిజంగా దేవుడు అంటే భయం ఉన్నాడు ఏం చేస్తారు? కరెక్ట్గా ఏడింటికి ఆరాధన అంటే అట్లీస్ట్ ఏడు పది కన్నా వచ్చి కూర్చుంటాం. కరెక్ట్ పదిన్నరకు ఆరాధన అంటే పావుతక్కువ పదకొండు ఎక్స్క్యూజబుల్, అదన్నా కూర్చుంటాం. అదే స్కూల్ కరెక్ట్గా తొమ్మిది టైం అనుకోండి, తొమ్మిది ఐదు కూడా వెళ్ళటానికి ఇష్టపడరు కొంతమంది. ఎందుకు వెళ్తే లేట్ అయితే మా సార్ బయట నుంచే పెడతాడని చెప్పి.
అవునా కాదా? మరి దేవుని మందిరానికి నువ్వు ఎందుకు ఎందుకు రావట్లేదంటే భయం లేదు. అయితే మీరు మీరు పాపమునకు దాసులై ఉంటారు, కానీ మీరు ఏ ఉపదేశ క్రమంలోకి మీరు అప్పగింపబడుతారో మీరు దాని హృదయపూర్వకంగా ఏం చేస్తామంటే దానికి లోబడట్లేదు. అయితే ఇప్పుడు పాపం నుంచి విమోచింపబడాలి. మనం ఏమవ్వాలంటే అట్లాంటి పాపం ఏదైతే ఉందో నువ్వు విన్నాళ్ళు నువ్వు వ్యక్తిగతంగా దేవునితో రిలేషన్ లేకుండా నీ ఇష్టానుసారమైన జీవితం జీవిస్తూ ఇదే భక్తులు నువ్వు అనుకుంటావేమో కానీ నువ్వు దాన్ని విడిచిపెట్టి ఎలా ఉండాలంట? నువ్వు నీతికి దాసులుగా ఉండాలి. ఎప్పుడైతే నీతికి దాసులుగా ఉంటావో అప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడంట. కొంతమంది ఎలా ఉంటారంట ఒకసారి అది కూడా చెప్తా చూడండి. ఒకసారి మత్తయి సువార్త ఆరు ఇరవై నాలుగు చదవండి, నేను ముగిస్తా. మత్తయి సువార్త ఆరో అధ్యాయం మరియు ఇరవై నాలుగు వచనము.
ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడుగా
ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడిగా ఉండనేరడు.
అతడు ఒకటి ద్వేషించి ఒకటి ప్రేమించును,
ఆ ఒకడు ద్వేషించి ఒకడిని ప్రేమించును, లేదా ఒకని పక్షముగా ఉండి ఆ ఒకని తృణీకరించును.
ప్రేమించును, లేదా ఒకటి ఉండి ఒకటి తృణీకరి. మీరు దేవునికి సిరికిని దాసులుగా ఉండనేరరు, దాసులుగా ఉండనేరరు.
మీరు దేవునికి సిరికిని దాసులుగా ఉండరు. చెప్పండి ఒకసారి ఏమనంటే రాజుగారికి ఇద్దరు భార్యలు అంట. మరి రాజుగారి చిన్న భార్య మంచిది కానీ అని ఆపిండాడు. దాని అర్థం ఏంటి అండి? రాజుగారి చిన్న భార్య మంచిది కానీ ఆ తర్వాత అంటే పెద్ద భార్య మంచిది కాదనే కదా. అయితే ఇక్కడ ఏంటంటే మనం రెండింటికి న్యాయం చేయలేము. మన జీవితాలు ఎలా ఉన్నాయంట? రెండు పడవల మీద కాళ్ళు వేస్తూ ఉన్నాయంట. ఇప్పుడు అందుకే బైబిల్ గ్రంథంలో ఏం చెప్తున్నాడు? నువ్వు వెచ్చగానే ఉండు, చల్లగానే ఉండు, నువ్వు నిలువెచ్చగా ఉండొద్దు. ఎందుకంటే నువ్వు అటు వెళ్తే వాళ్ళ తలుపు మూసేస్తారు, వాళ్ళ పార్టీ నీటి వెళ్తే వీళ్ళ తలుపు మూసేస్తారు. అందుకే దేవుడు ఏం చెప్తున్నాడు? నువ్వు ఇద్దరు యజమానుల దగ్గర నువ్వు ఉద్యోగం చేయకూడదు, నువ్విద్దరు దాసులుగా నువ్వు ఉండకూడదు. నువ్విద్దరుగా దాసులుగా ఉంటే ఎవరికి కూడా నువ్వేంటి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయలేవు. కాబట్టి నువ్వు సిరికిని, నువ్వు దేవుని దగ్గరికి నువ్వు దాసులుగా ఉండనేరవు. హల్లెలూయా. అయితే ఇప్పుడు లోకాన్ని కంప్లీట్గా విడిచిపెట్టేయండి. మీరు ఏసీలో పడుకోవద్దు, మీరు బంగారం వేసుకోవద్దు, లేకపోతే మీరు బండ్ల మీద తిరగొద్దు అని నేను చెప్పట్లేదు. కానీ వాటిని మీరు వాటికి బానిసలు అవ్వద్దు. ఆ కంఫర్ట్స్ ఏవైతే ఉన్నాయో మీరు వాటికి బానిసలు అవ్వకుండా మీరు దేవుణ్ణి ఒక వ్యక్తిగతమైనటువంటి రిలేషన్ ఏర్పాటు చేసుకొని నీవు దేవునికి ఎప్పుడైతే దాసుడుగా ఉంటావో, కాబట్టి దావీదు మహారాజు అంత పెద్ద రాజే అన్ని యుద్ధాలు గెలిచారు కూర్చున్నా కూడా ఏమన్నాడు ఆయన? నేను నీకు దాసుడునే ప్రభువా, ఎప్పుడైతే నువ్వు తగ్గించుకొని, ఎప్పుడైతే దేవుని ఎదుట నేను నీకు దాసును ప్రభువా అంటే వ్యక్తిగత రిలేషన్ నువ్వు కలిగి ఉంటావో, నీ సొంత రక్షణ నువ్వు కాపాడుకుంటావో, అప్పుడు మనం ఎక్కడికి వెళ్తామంట? నీ కొరకు నా కొరకు ఆయన స్థలాన్ని సిద్ధపరచ పరలోకానికి వెళ్ళాడు. కాబట్టి ఇప్పుడు ఆ స్థలములో నిన్ను నన్ను అని కూర్చోబెట్టాలనేది ఆయన ఆశ. అట్లాంటి ఆశ మరి దేవుడు నీకు నాకు మనందరం మరి ముఖ్యంగా ఈ ఆరాధన ఏర్పాటు చేసినటువంటి కుటుంబానికి అనుగ్రహించును గాక. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా. ఒకరు గురి గురించి వాక్యం చెప్పారు, ఒకరేమో రక్షణను ఏం చేయాలంట? ఏం?